పడిద్ది.
ఈ ఉయ్యాల మీద కూర్చో. ఇసి.
వెలుగుతుందా? వెలుగుతుందా ఇప్పుడు?
ఒక కేజీ చూడండి.
కేజీ లేదన్నా, 3 కేజీల పైన.
ఓ అబ్బో, ఇది ఎంత ఉంటుంది? సన్నకాయ ఒక కేజీన్నర ఉన్నది, పర్వాలేదు చూడండి.
అసలు కేజీన్నర కాయ కాదు, 2 కేజీల కాయ కూడా లేదు, 3 కేజీల పైన.
చేసాము. పిల్లలు అయితే ఆడుకోవటానికి అయితే బయటకు వెళ్ళిపోయారు. అత్తయ్య అయితే తీసుకుని వెళ్ళింది. ఇప్పుడైతే టమాటా చారు అయితే చేస్తున్నాను. టమాటా చారుతో పాటు కూడా ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. దీనికి సరిపడా వాటర్ అయితే పోసుకొని ఎగ్స్ అయితే ఇలా పెట్టుకోవడమేనండి. ఇలా పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకోవడమే. స్విచ్ ఆన్ చేసుకుందాం. ఇలా స్విచ్ ఆన్ అయింది కదండి. బాయిల్ అయిన తర్వాత దాని అంతటికి అదే ఆఫ్ అయిపోతుంది. అంతలోకి కర్రీ అయితే చేసేసుకోవచ్చు మనం.
ఇవన్నీ కూరగాయలు అయితే తీసుకున్నానండి. ముందుగా అయితే బజ్జీకాయలు అయితే తీసుకున్నాను. బజ్జీలు వేసుకోవడానికి సాయంత్రం పూట స్నాక్స్కి తినొచ్చు అనేసి బజ్జీకాయలు అయితే తీసుకున్నాను, మిరపకాయలు. అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకున్నాను. క్యాలీఫ్లవర్. ఈ క్యాలీఫ్లవర్ వండేటప్పుడు అండి జాగ్రత్తగా వండాలి. మొత్తం గుబురు గుబురుగా ఉంటుంది కదా, లోపల ఏమేమి ఉంటాయో మనకు తెలియదు. మనం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పురుగులు అవి ఉంటాయి, చిన్న చిన్న పాములు కూడా దూరుతూ ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడే మంచిగా చూసుకొని కట్ చేసుకోవాలి. అలానే స్వీట్ పొటాటో గనుసుగడ్డలండి, ఉడకబెట్టుకొని తినడానికి అయితే తీసుకొచ్చుకున్నాము. అలానే క్యాబేజ్, బీరకాయలు అయితే తీసుకున్నాను. బీరకాయలు కూర కంటే కానీ చట్నీ బాగుంటుందండి, బీరకాయ చట్నీ బాగుంటుంది. అందుకని మా వారైతే బీరకాయలు తీసుకున్నారు చట్నీ కోసం. మా వారి ఫేవరెట్ వెజ్ ఆలు అండి. ఆలు అంటే చాలా ఇష్టం. ఆలు ఫ్రై కానీ ఆలులో ఏ టైప్ చేసినా కానీ మంచిగా తింటారు. ఈ ఆలు అంటే మా వారికి అంత ఇష్టం అనమాట. నాన్ వెజ్లో చికెను, వెజ్లో అయితే ఆలు. అలానే టమోటా, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత అయితే నాకు ఇష్టమైన పానీపూరి సెంటర్కి అయితే తీసుకుని వెళ్ళారండి మా వారు. అక్కడ పానీపూరి అయితే ఒక ప్లేట్ పెట్టించుకున్నాను. కానీ చాలా మంది జనం ఉండడం వల్ల సరిగ్గా తినలేకపోయాను. అందుకనే ఒక ప్లేట్ అయితే పార్సల్ అయితే తెచ్చుకున్నాను.
ఆయిల్ అయితే లేదండి ఇంట్లో, ఆయిల్ ప్యాకెట్ అలానే ఎగ్స్ కూడా తీసుకుని వచ్చాము. చేపలు అయితే తీసుకున్నామండి. ఇవేమో సవడాలు,
కడ్డీలు.
ఇవైతే కడ్డీ చేపలండి. అలానే ఈ సవడాలు మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే సవడాలు కడ్డీలు అని అయితే అంటారు. అండి మీ సాయంత్రం వేళ అయితే మేము సరదాగా అలాగా ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాము. అలానే పిల్లలు అయితే విసిగిస్తున్నారు, అందుకనే అక్కడ ప్లే గ్రౌండ్ అయితే ఉంది, అక్కడికైతే కాసేపు ఆడుకున్నాము పిల్లలతో. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. టమాటా చారు కావాల్సినవి ముందుగా అయితే టమాటాలు కొంచెం చింతపండు అయితే బాగా పిసుక్కొని వాటర్ అయితే పోసుకొని ఉంచానండి. తర్వాత ఒక బాండీ అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి అలానే జీలకర్ర వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి.
అది టమాటా చింతపండు పెసరట్టు ఏంది అర్థం కాదు.
టమాటా చింతపండు పిసకటం అంటే మన ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఈ టమాటా తొక్కులు మనం మామూలుగా వేసామనుకోండి పిల్లలు తీసి పడేస్తారు కదా, అందుకనే బాగా పిసికి దాంట్లో ఉన్న రసం అంతా తీసేసి ఈ పీల్ ఇదంతా పడేసామనుకో వాళ్ళు మంచిగా తింటారు అనేసి నేనైతే ఇలా చేస్తాను టమాటా చారు.
కేక్ అట్ట ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఇంకేంటికి ఇది? ఏంటికి ఈ అల్లం అంట ఏడా
చూడు కూరగాయలు
ఏంటో.
ఇది చూపి.
అందరూ డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ పెడతారు. మా మిస్సెస్ చూడండి ఏం పెట్టారు, పుచ్చకాయ ముక్కలు పెట్టారు.
ఇందాకలండి పుచ్చకాయ ముక్కలు తెచ్చుకున్నామండి. అది ఫ్రిడ్జ్ లో పెట్టమన్నారు, అయితే కింద అయితే ప్లేస్ లేదని డీ ఫ్రిడ్జ్ లో అయితే పెడితే ఓకే కొంచెం కూలింగ్ అయితే ఎక్కువ వచ్చిద్దని డీ ఫ్రిడ్జ్ లో పెట్టా. చూడు ఈ మాడుతున్నాయి కూడా. ఇవైతే బాగా వేగినాయి కదా, కరివేపాకు వేస్తున్నాను. ఓకేనండి, ఎంత బాగా మాడిపోతుంది కదా. ఇదంతా వేసేసుకుందాం. ఇది పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న వాటరే దాంట్లోకి పోతుంది. పీలంతా ఇది దీంట్లోనే వండిపోతుందండి.
టమాటా రసానికి టమాటా ఉంటేనే టేస్ట్.
టమాటా రసంలో టమాటాలు ఎట్టా తీసి పడేస్తున్నా. పిల్లలు ఎలా ఉంటే తింటారా చెప్పండి అండి. మా వాళ్ళు కట్ చేసినా కానీ ఆ టమాటా ముక్కలు అనేవి ఉడకవు కదా సరిగా, అందుకనే ఇది మొత్తం బాగా ఏమంటారు, చింతపండు అను టమాటా బాగా పిసికి ఇలా వాటర్ పోసుకొని సరిపోయినంత పోసుకుంటే పిల్లలకు కూడా మంచిగా తింటారండి.
చూపెట్టు మోది.
ఈ తొక్కలు ఏవి కనిపించవు కదా.
ఇది టమాటా రసం మజ్జిగ చారులాగా ఉంది.
అబ్బా, ఇంకా ఉప్పు కారం వేయొద్దా? ఇంతవరకు అయిపోయిందా? చూడండి టమాటా చారు. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందా, 2 స్పూన్లు అయితే వేస్తున్నా. అలానే కారం కొంచెం, మా కారం చాలా మంటగా ఉంది అసలు. కారం. ఓకేనండి, చారు అయితే అయిపోయింది చేయడం. దీంట్లోకి అయితే ఎగ్స్ అయితే వేసుకుందాం. టమాటా చారు విత్ ఎగ్, బాయిల్డ్ ఎగ్. టమాటా చారు మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రతిసారి ఇలా చేస్తానండి. ఇలా చేయడం వల్ల ముక్కలు కూడా కనిపించవు కదా, పిల్లలు చారు అనేది మంచిగా తింటారు. అందుకనే నేను ఇలా చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.